ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని బాబా తరపున నేను కూడా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు ఒక చక్కని శుభవార్తతో అయితే మన ముందుకు వచ్చారు. అదేంటో తెలుసుకుందాం. ఈరోజు 8 గంటల లోపే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. అదృష్టం ఉంటేనే వినగలుగుతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబా అందించారు. నీ గురుబలం అమాంతం పెరిగేలా నేను చూస్తాను అని చెప్పి మనకు చెప్తున్నారు. అంటే కనుక ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము, ఎన్నో రకాల సమస్యలతో మనం సతమతమవుతూ ఉన్నాము. మరి ఈ సమస్యలు అనేవి ఎన్నిసార్లు బాబాగారి పాదాల మీద పడి, బాబా ఈ కష్టంలో ఉన్నానయ్యా, ఈ బాధల్లో ఉన్నామయ్యా, ఈ కష్టం తీరేలా చూడండయ్యా అని చెప్పి ఎన్నోసార్లు రోజులు కూడా మన జీవితాలలో ఉన్నాయి. కానీ సమస్యలు అనేవి తగ్గినట్లే తగ్గి మళ్ళీ ఏదో ఒక రూపాన ఒకటి పోయింది అనుకుంటే మరొక కొత్త సమస్య, అది పోతుందిలే అనుకునేసరికి మరొక కొత్త సమస్య. అసలు జీవితానికే సుఖం లేదు, సంతోషం లేదు. చెప్పే ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడిపోతూ ఉన్నావు కదా తల్లి. అయితే అన్ని సమస్యలకు నీ మనసుకి ఓదార్పును కలిగించటానికి, నిన్ను కష్టాల నుంచి బయటపడేయడానికి ఒక అద్భుతమైన శుభవార్తని ఈరోజు నేను నీకోసం తీసుకుబోతున్నానమ్మా. అది కూడా ఈరోజు రాత్రి 8 గంటల లోపే అటువంటి శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. బిడ్డా, ఎవరితో మార్పు వస్తే నీకు అదృష్టం అనేది, అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎవరు మారాలి అనుకుంటున్నావు? నీ మనసుని అతలాకుతలం చేస్తున్న సమస్య ఏంటి? ఇది అంతా కూడా నాకేమి తెలియంది కాదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా నా నామజపం అనేది నీ నోట వెంట పలుకుతూ ఉన్నంతసేపు కూడా నేను నీతోనే ఉన్నాను. నీ సమస్యలను అనుక్షణం వింటూనే ఉన్నాను. ఆ సమస్యల నుంచి నిన్ను బయటపడేయటానికే ఈరోజు పరిష్కారాన్ని నీకు తీసుకొని వచ్చాను బిడ్డా. నాకు తోడు ఒక వ్యక్తి కూడా ఇవాల్టి నుంచున నన్ను తోడేలులా మారిపోతున్నాను. ఎప్పుడైనా కానీ నాకు తోడు నాకు ఆనందాన్ని ఇస్తుంది అనుకున్నాను. కానీ నాకు తోడేలుగా మారి నాపైనే విషాన్ని కక్కుతూ ఉంటే నా బాధ ఇంకా ఎవరికి చెప్పుకోవాలి బాబా? తోడై నేను నీ వెంటే ఉన్నాను అని పెళ్ళి నాడే ప్రమాణం చేసి ఇవాల్టి రోజున నన్ను రాబందువులాగా పీకు తింటున్న నా భర్త ఎలా మారతాడు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. నీకోసం నేను ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథ నీ జీవితంతో ముడిపడి ఉంది. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ బ్రాహ్మణ కుటుంబంలో దంపతులకు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయికి వయసుకు వచ్చిన తర్వాత ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు. ఇక తల్లిదండ్రులే నిర్ణయం తీసుకొని అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని తల్లిదండ్రులు నిర్ణయం తీసుకునే ముందు తన కుమార్తెతో ఒక మాట కూడా చెప్పలేదు. అబ్బాయిని కూడా తన కూతురిని చూపించలేదు. కూతురు చాలా తెలివైన అమ్మాయి కనుక నిర్ణయాలు తనే తీసుకుంటూ ఉంటుంది. అయితే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తన దగ్గర చెప్తారు, అమ్మా నీకు ఈడుజోడు సరిగ్గా ఉన్న మంచి కుర్రవాణ్ణి చూశాము, ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంటే నువ్వు ఆనందంగా ఉండవచ్చమ్మా. తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చి అమ్మాయితో చెప్పగా అమ్మాయి ఏమంటుందంటే, నన్ను కనీసం ఈ సంబంధం గురించి అడగనూ లేదు, మరియు అబ్బాయి మొహం కూడా ఇంతవరకు చూపించలేదు అని. నేనెలా ఈ సంబంధం ఒప్పుకుంటాను అనుకుంటున్నారు? నాకేమి ఈ పెళ్ళి అవసరం లేదు అని మొహం కూడా చూడని వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంట్లో నుంచి అలిగి బయటకు వెళ్ళిపోతుంది. అలా కోపంతో వెళుతూ ఉన్న అమ్మాయికి దారిలో గుర్రంపై స్వారీ చేస్తూ ఉన్న ఒక రాజు తనకు కనిపిస్తాడు. అలా ఆ రాజు ముందుకు వెళ్ళిన ప్రజలు అందరూ కూడా నమస్కారం రాజుగారు, నమస్కారం రాజుగారు అని శిరస్సు వంచి మరీ తనకు మర్యాదగా నమస్కారాన్ని తెలియజేస్తారు. ఇతను ఎంత గొప్ప వ్యక్తియో కదా, అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా తనకు శిరస్సు వంచి మరీ నమస్కారం రాజుగారు అని చెబుతున్నారు. అయితే ఆ అమ్మాయి చేసుకుంటే ఇలాంటి వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి అని ఆ రాజుగారి గుర్రం వెనుకనే ఈమె కూడా ప్రయాణిస్తుందన్నమాట. అయితే ఆ రాజు గుర్రం కొంచెం దూరం వెళ్ళాక తనకు ఒక సన్యాసి, కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసి కనిపిస్తాడనమాట. అయితే వెంటనే ఆ రాజు గుర్రం దిగి ఆ సన్యాసి రూపంలో ఉన్న గురువుకి నమస్కారం చేసుకుంటాడు. అయితే అప్పుడు ఆ అమ్మాయి మనసులో ఏమనుకుంటుందంటే, కాషాయాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ కూడా గొప్ప గురువుగా ఉంటారు అని తన మనసులో అనుకుంటుంది. ఇంతటి గొప్ప రాజైన వ్యక్తి ఈ సన్యాసికి నమస్కారం చేస్తున్నాడు అంటే ఇతను ఎంతో గొప్ప వ్యక్తి అయి ఉంటాడు కదా, చేసుకుంటే ఇలాంటి సన్యాసినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మొదట రాజు వెనక ప్రయాణించింది కదా, ఆ గుర్రం వెనక ప్రయాణాన్ని ఆపేసి ఇప్పుడు సన్యాసి వెనక నడక దారి పడుతుందన్నమాట. ఇక ఆ సన్యాసి వినాయకుడి గుడికి వెళ్ళి వినాయకుడికి సాష్టాంగ నమస్కారం చేస్తాడనమాట. అప్పుడు ఆ క్షణంలో అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఎంత గొప్ప వ్యక్తి ఈ సన్యాసిని చూసి ఊరు ఊరంతా ఈయనకే నమస్కారం చేస్తారు, అలాంటిది ఈ గొప్ప సన్యాసి వినాయకుడి కాళ్ళ దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు అంటే ఈ వినాయకుడు ఎంత గొప్పవాడై ఉంటాడో అని చెప్పి ఆ అమ్మాయి మనసులో పెళ్లి చేసుకుంటే ఈ వినాయకుడినే చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది. ఇప్పుడు సన్యాసి వెనక నడకదారి సాగించింది కదా, ఆ నడకదారిని మానేసి ఇప్పుడు వినాయకుడి దగ్గరనే వినాయకుడి కళ్ళల్లో చూస్తూ అక్కడే కూర్చుంటుంది ఆ అమ్మాయి. అయితే అక్కడే ఉన్న ఒక కుక్క తన కాళ్ళు ఎత్తి ఏ పనైతే చేస్తుందో ఆ పని వినాయకుడి దగ్గర విగ్రహానికి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఎంత గొప్ప వినాయకుడైనా ఈయన ప్రపంచాన్నే శాసిస్తున్నాడు. అలాంటిది ఈ వినాయకుడి మీద, అలాంటిది ఈ కుక్క వచ్చి ఈ వినాయకుడి మీదే ఇలా చేసిందంటే ఈ కుక్క ఇంకా ఎంత తెలివైనదో, ఎంత గొప్పదో అని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఈ కుక్కనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక కుక్క వెనక నడక సాగిస్తుందన్నమాట. అయితే ఆ కుక్క ఒక రెండు వీధులు అలా తిరగగానే అక్కడ ఒక 15 ఏళ్ళు 16 ఏళ్ళు గల ఒక అబ్బాయి ఆ కుక్కను చూసి రాయితో కొడతాడనమాట. ఆ రాళ్లతో కొట్టిన తర్వాత ఆ కుక్క పరిగెత్తుకుంటూ పారిపోతుందన్నమాట.
ఆహా, దేవుడి మీదనే ఇలా చేసిన కుక్క మీద ఈ అబ్బాయి రాయితో కొట్టాడు అంటే ఈ అబ్బాయి ఎంత తెలివైన వాడో, ఎంత గొప్పవాడో అని ఈ అమ్మాయి మనసులో అనుకొని పెళ్లి చేసుకుంటే ఇలాంటి అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. అయితే అక్కడే పక్కనే ఉన్న ఒక అబ్బాయి, ఈమెకి సరిజోడైన ఒక వ్యక్తి, ఈమె వయసు గల ఒక వ్యక్తి అక్కడ వచ్చి ఆ అబ్బాయిని, అరే ఏమైందిరా, ఆ కుక్కని ఎందుకు ఏమన్నది నిన్ను అని చెప్పి రాయితో కొడుతున్నావు అని చెప్పి, అలా చేయటం తప్పు కదా నాయనా, నువ్వు నీకేమైనా హాని కలిగిస్తే అప్పుడు రాయితో కొడితే ఏం పర్వాలేదు, కానీ నీకు హాని చేయకుండా దానంతలా అది ఒక దారిన నడుస్తూ ఉన్నప్పుడు నువ్వు అనవసరంగా రాయి దానిపైన వేస్తే ఎలా చెప్పు అని చెప్పి ఆ అబ్బాయిని ఆ వ్యక్తి గదుముతాడనమాట. అప్పుడు ఆ అమ్మాయి, ఆహా, కుక్కను కొట్టిన అబ్బాయినే తను ఓదారుస్తున్నాడు, తెలివి చెప్తున్నాడు అంటే ఇతనెంత గొప్ప వ్యక్తి అయి ఉంటాడో అనుకొని పెళ్లి చేసుకుంటే ఇతని ఇలాంటి వ్యక్తినే చేసుకోవాలని మనసులో అనుకుంటుందన్నమాట. వెంటనే తన పాదాల పైన పడి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే మీలాంటి వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తన పాదాల మీద పడుతుంది. ఆ వ్యక్తి సరే అలాగే నేను కూడా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ముందు లెవ్వు, నా పాదాల మీద నుంచి లెవ్వు అని చెప్పి మీ ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు. వాళ్ళు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకు ఈ అబ్బాయిని చూపించి, నేను ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటే ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నకు ఆ అమ్మాయి చెబుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఏమంటారు అంటే, ఓసిని దుంపతెగా, మేము నీకు చూసిన సంబంధం కూడా ఈ అబ్బాయే, నిన్న నీకు సంబంధం తెచ్చాం కదా, నువ్వు చూడలేదు అని చెప్పావు కదా, ఆయన ఈ అబ్బాయే అని వాళ్ళ అమ్మా నాన్న చెప్తారనమాట. ఈ అబ్బాయిని ఇచ్చే నీకు పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాము నిన్న, మళ్ళీ నువ్వు అదే అబ్బాయిని తీసుకొని వచ్చి ఇతన్నే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తున్నావేంటి అని అందరూ కూడా నవ్వుకుంటారన్నమాట. అయితే బిడ్డ, ఇక్కడ విధి ఎంత విచిత్రమైనదో చూసావు కదా. అంటే కర్మఫలం ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో ఆ కర్మఫలాన్ని ఖచ్చితంగా అనుభవించే తీరాలి.
అయితే ఎప్పుడైతే ఒకరికి ఒకరు పుట్టి ఉంటారో వారికి భగవంతుడు ఎప్పుడో వాళ్ళ తలరాతలు మీరే భార్య భర్త అని ముందుగానే నీకు ఎవరైతే రావాలని రాసిపెట్టి ఉంటుందో ఆయననే నీకు భర్తగా వస్తాడు. అయితే నువ్వు ఈలోపు ఎంత ప్రయత్నాలు చేసినా, అతను నా భర్తగా రావద్దు అని ఎన్ని ఆలోచనలు చేసినా ఆ విధి రాతను తప్పించటం అనేది ఎవరి తరం కాదు. మరి వచ్చిన భర్త సరిగ్గా లేడు కదా బాబా, ఇతను ఇంత హింసిస్తూ ఉన్నాడు కదా, ఇతను ఇంత బాధ పెడుతూ ఉన్నాడు, రోజు రోజుకి ఇతని అరాచకాలు ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాయి, నేను చెప్పిన ఏ మాటను కూడా పెడిచెవిన పెట్టడు, అసలు నేను భార్య అన్న ఒక విషయాన్ని కానీ కనీసం నా మాటకి విలువ కూడా ఇవ్వడు అని చెప్పి నువ్వు నీ మనసులో ఎన్నోసార్లు అనుకుంటూ ఉన్నావు. అయితే ఈ కర్మల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఈ కర్మలు ఎలా తొలగిపోవాలి, మీరిద్దరూ కూడా ఒకరిని ఒకరు ఎలా గౌరవించుకోవాలి, ఆ యొక్క ఫలితం అనేది శుభ ఫలితం నీకు ఏ విధంగా రావాలి అని చెప్పి నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. బిడ్డ, ఏదైనా కానీ ప్రతి అమ్మాయి కూడా నాకు అందమైన భర్త రాకపోయినా పర్వాలేదు, కానీ నా మనసును గురించి తెలుసుకొని నా మాటకు విలువ ఇచ్చి ప్రేమగా నన్ను చిన్న పిల్లలాగా చక్కగా నా మాటకు గౌరవం ఇచ్చి చక్కగా నలుగురిలో నన్ను ఒక స్థాయిలో పెట్టి చూడాలి అని చెప్పి ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. కానీ పూర్వజన్మల యొక్క పుణ్య ఫలితాల వల్లనే నీకు ఎటువంటి భర్త రావాలి అని చెప్పి ముందుగానే భగవంతుడు రాసి పెట్టాడు. కాబట్టి ఆ యొక్క కర్మ ఫలాలను నువ్వు ఎలా తొలగించాలి అంటే గనక బిడ్డ, నువ్వు పడుతున్న కష్టం అనేది చాలా విలువైనది. గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు పడుతున్న కష్టానికి ఖచ్చితంగా ఒక శుభ ఫలితాన్నైతే రాసిపెట్టి ఉంది. నువ్వు పడుతున్న బాధలన్నింటినీ ఓర్పుగా భరిస్తూ ఉన్నావు. ఆ ఓర్పును మెచ్చే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను బిడ్డ.
ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ ఇక చాలమ్మా. అది కర్మఫలమైనా కానీ విధిరాత అయినా కానీ ఏది ఏమైనా కానీ నీకంటూ కొన్ని మానవత విలువలు ఉంటాయి. వాటిని ఎప్పుడు కూడా నువ్వు దిగజార్చుకోకూడదు. తల్లి, నేను ఏం చెప్తున్నాను అన్న దాని గురించి నువ్వు జాగ్రత్తగా విను. మొదట నువ్వు అతనితో వాదిస్తున్నప్పుడు అసలు నేను ఎందుకు వాదిస్తున్నాను, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, దీనివల్ల నా విలువ పెరుగుతుందా తగ్గుతుందా అని ఆలోచించి వాదించు. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని, దీనివల్ల ఎటువంటి విలువ నాకు రాదు అనుకున్నప్పుడు ఆ గొడవని అక్కడికక్కడే పూర్తిగా వదిలేసేయ్. ఎందుకంటే ఎవరిని నమ్మి నువ్వు ఈ భూమి మీదకి రాలేవు. అమ్మా, నేను చెబుతున్నది ప్రతి విషయం కూడా నీ మనసుకి ఇబ్బంది పడే విధంగా ఉన్నా కూడా ఇది వాస్తవమైన మాట. ఎందుకంటే మిమ్మల్ని ఇద్దరిని నమ్ముకొని ఈ భూమి మీదికి ఇద్దరు బిడ్డలు జన్మించారు, వచ్చారు. మీరిద్దరూ కూడా ఒకరికి ఒకరు గొడవలు పడుతూ ఉన్నప్పుడు మీ జీవితంలో సగభాగం ఇప్పటికే అయిపోయింది. ఇక తన బిడ్డల భవిష్యత్తు గురించి తను ఎటు ఆలోచన కూడా లేకుండా చేస్తున్నాడు. మరి తల్లివైన నువ్వు నీ బాధ్యతను కూడా మరిచి అతని ఆలోచనలతోనే జీవితం మొత్తం గడుపుతూ వెళుతూ ఉంటే ఇక బిడ్డల భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచన చేస్తారు? కనుక ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ జీవితం నీది, నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతకాలి. ఎవరి కోసమో నీ మనసుని కష్టపెట్టుకోకూడదు, నీ మనసుని హింసించుకోకూడదు, నీ యొక్క మనసుని బాధ చేసుకొని ఆరోగ్యాన్ని గుల్ల చేసుకోకూడదు. కనుక ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా ఉన్నావు అన్నట్లయితే బిడ్డ, నీ యొక్క భర్త మనసులో, నీ యొక్క భర్త ఆలోచనలో ఈరోజు రాత్రి 8 గంటల లోపు మార్పునైతే తీసుకురాబోతున్నాను. వాస్తవం తల్లి నేను చెప్పేది. ఎందుకంటే ఇది కేవలం గురుబలంతో మాత్రమే సాధ్యమవుతుంది. నన్ను ఎప్పటి నుంచో ఆరాధిస్తూ ఉన్న నిన్ను ఈరోజు గొప్ప వరాన్ని అందించబోతున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఈరోజు రాత్రి 8 గంటల లోపు నీ భర్తలో ఒక చిన్న మార్పు గుర్తించబోతున్నావు. ఈ మార్పు వల్ల నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను సంతోషపరచబోతుంది. అతను నువ్వు కోరుకున్న వ్యక్తిగా మారబోతున్నాడు. అంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, అంటే అతనిలో ఇలాంటి మార్పే నేను కోరుకుంటున్నాను అని అనుకుంటున్నావో అలాంటి మార్పు ఖచ్చితంగా రాబోతుంది. కనుక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతవంతమైన జీవితాన్ని నువ్వు రేపటి నుంచి మొదలుపెట్టు. అంతా కూడా సర్దుకుంటుంది. అంతా కూడా నీ మనసుకు నచ్చినట్లుగానే జరుగుతుంది. బిడ్డల గురించి మాత్రమే ఆలోచించి, బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించి, ఇక జీవితంలో ఎలా ముందడుగు వేయాలో అని మాత్రమే ఆలోచించు. ఇవాల్టి రోజున నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళే రేపటి రోజున నీ యొక్క భవిష్యత్తును చూసి, నీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూసి నోటి మీద వేలు వేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు రాత్రి నుంచి నీ జీవితంలో నీ భవిష్యత్తు మారబోతుంది. అంతా కూడా ఇక మీద శుభమే జరుగుతుంది. కాబట్టి నువ్వు దేని గురించి ఆలోచించకుండా ఈరోజు రాత్రికి నీకు నీ భర్తకు వచ్చే మార్పును చూసి రేపటి నుంచి నీ భవిష్యత్తులో ఎలాంటి బంగారుకరమైన జీవితం మరియు ఆనందంగా ముందుకు వెళ్ళమ్మా అని చెప్పి మన బాబాగారు ఒక చక్కని సందేశం అయితే తెలియజేశారండి. మరి మన బాబాగారు చెప్పిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటూ, మీకు నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి మన సాయి భక్తులందరికీ కూడా ఈ సందేశాన్ని షేర్ చేయండి. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. జై శ్రీరామ్. స్వస్తి.